హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. Face పైన, మెడ పైన, అలాగే బాడీకి ఉన్న ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి మనం ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ వాడకుండా చాలా హెల్తీగా చక్కగా మనమైతే ఇంట్లోనే ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఈ హ్యాండ్కి అప్లై చేస్తున్నానండి. అసలు ఎంత బాగా వస్తుందో తెల్లగా చూడండి, ఎంత వైట్గా వచ్చిందో. సింగిల్ వాష్లోనే మనకి 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన వీడియో అండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మరి
ఈ ప్యాక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్ల వరకు పెరుగు అయితే వేసుకోవాలండి. మనం ఇంట్లో తోడుపెట్టుకున్న పెరుగు, కొంచెం పులిసిన పెరుగు అయితే కనుక మనకి ఇంకా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసుకొని, పెరుగులో చిన్న చిన్న ఉండల్లా ఉంటాయి కదండి, అవేం లేకుండా మనకి పెరుగు అనేది ఒక క్రీమ్ లాగా అయ్యేంత వరకు కూడా బాగా స్పూన్తో అయితే కలుపుకోవాలండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ అండి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పెరుగు యూజ్ చేయడం వల్ల పింపుల్స్ ఉన్నా, అలాగే డార్క్ సర్కిల్స్ ఉన్నా కూడా, అలాగే ట్యాన్ ఉన్నా, కొంతమందికి ఫేస్ తెల్లగా ఉంటుందండి, అలాగే మెడపైన చేతులు కూడా చాలా నల్లగా అయితే ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, మనకి ఈ పెరుగు అనేది ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా బాగా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు అయితే ఇంకా మంచిది. అలాగే కొంచెం పులిసిన పెరుగు అయితే ఇంకా కూడా చాలా బాగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగపిండి అండి. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేనైతే ఇక్కడ మీకు ఈ ప్యాక్ అనేది తయారు చేసి చూపించబోతున్నాను. పెరుగు, శనగపిండి అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. మన శరీరం పైన పేరుకుపోయిన మట్టిని తొలగించడానికి, అలాగే పింపుల్స్ని తొలగించడానికి మనకి ఈ శనగపిండి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన ఫేస్ పైన ఉన్న ముడతలు పోగొట్టడానికి కూడా ఈ శనగపిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముడతలన్నీ కూడా పోయి మన ఫేసు మంచి కాంతివంతంగా తయారు చేయడానికి ఈ శనగపిండి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తెల్లగా అందంగా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. పిగ్మెంటేషన్ కూడా చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. 100% హోమ్ రెమెడీ అండి. మనకి పూర్వం సోప్స్ లేనప్పటి నుంచి కూడా ఈ శనగపిండినే మన పెద్దవాళ్ళు స్నానం చేయడానికి యూజ్ చేసేవాళ్ళండి. మనం ఈ శనగపిండి యూజ్ చేయడం వల్ల ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. మన శరీరం పైన పేరుకుపోయిన మట్టిని తొలగించడానికి, అలాగే పింపుల్స్ని తొలగించడానికి కూడా మనకి శనగపిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తామో అదే పౌడర్ని అలాగే కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. మీరు గానుగ నూనె అయినా పర్వాలేదు, లేదా ఇలా పారాషూట్ ఆయిల్ అయినా పర్వాలేదు, ఏదైనా సరే కొబ్బరి నూనె, అలాగే మీరు ఇంట్లో ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తారో ఆ పౌడర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నానండి. మనం ఏ స్పూన్తో అయితే పెరుగు శనగపిండి తీసుకున్నామో అదే స్పూన్తో ఒక 1 స్పూన్ వరకు పౌడర్ అనేది తీసుకోవాలండి. వీటన్నిటిని కలుపుకోవడానికి మనకు కొబ్బరి నూనె అయితే యూజ్ చేసుకోవాలి. ముందైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి నూనె వేసి బాగా కలుపుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. మనం ఒక 2 మినిట్స్ కలుపుకుంటే మనకి మంచి క్రీమీ టెక్చర్లో వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చూసుకుంటూ మరీ జారుడుగా అవ్వకుండా మనం ఆయిల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే బాగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా పార్టీస్కి కానీ వెళ్ళాలంటే మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు అయితే ఖర్చు చేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇంట్లోనే 100% మీకు యూజ్ అయ్యే టిప్ అయింది ఇదైతే కనుక. ఈ ప్యాక్ తయారు చేసుకొని మనం అప్పటికప్పుడు ఈజీగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే కనీసం 1000-2000 అయినా తీసుకుంటారండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా ప్యాక్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనీని అనేది సేవ్ చేసుకోవచ్చండి. ఈ క్రీమ్ అనేది ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా క్రీమీ టెక్చర్లోకి రావాలండి. ఇంకా ఇందులో మనం ఎటువంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ఈ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి నూనెను యూజ్ చేసా కదండి. మీ దగ్గర ఆముదం ఉంటే ఆముదం యూజ్ చేయండి, ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఆముదం లేని వాళ్ళు ఇలా కొబ్బరి నూనె అయితే యూజ్ చేయండి. నేనైతే ఇక్కడ చేతులు చూసారు కదండి ఎంత నల్లగా ఉన్నాయో. ఈ చేతులకైతే మనం తయారు చేసుకున్న ఈ ప్యాక్ని అయితే వేస్తున్నానండి. ఇలా కొంచెం ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం చేతికి ఈ విధంగా రౌండ్గా ఇలా సర్కిల్లా తిప్పుతూ మనం కనుక మసాజ్లా చేసుకోవాలండి. కనీసం 5 నుంచి 10 నిమిషాల సేపు ఈ ప్యాక్ మనం హ్యాండ్స్కి అలాగే ఫేస్కి బాడీ అంతా కూడా మనం నీట్గా అయితే ప్యాక్ వేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. న్యాచురల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. మనం హ్యాండ్స్కి ఈ విధంగా అయితే రౌండ్గా తిప్పుతూ సర్కిల్ లాగా అయితే మసాజ్ చేసుకోవాలండి. అదే ఫేస్కి అనుకోండి ఇలా కింద నుంచి పైకి అనేది ఈ విధంగా మసాజ్లా చేయాలి. ఏమైనా మన ఫేస్ పైన ఏమైనా ముడతలు ఉన్నా కూడా ఇలా కింద నుంచి పైకి మసాజ్ చేయడం వల్ల ముడతలన్నీ పోయి మన ఫేస్ అనేది కాంతివంతంగా తయారవుతుందండి. ట్రై చేయండి. అసలు ముడతలు ఉంటే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ముడతలు అనేవి పోతాయండి. ఇలా ఒక 10 నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం డ్రై అవ్వనివ్వండి. తర్వాత మళ్ళీ మరొక 5 నిమిషాలు ఈ విధంగా మసాజ్ చేసుకోండి. 2 సార్లు చేయాలండి. ముందు 10 నిమిషాలు మసాజ్లా చేసిన తర్వాత 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ రెండోసారి ఒక 5 నిమిషాలు ఇలా మసాజ్లా చేయండి. మనకి అప్పుడు 2 సార్లు మసాజ్ చేయడం వల్ల మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఒక్క వాష్లోనే మనకి చాలా అంటే చాలా బాగా క్లియర్గా తెలుస్తుందండి మీకు. ఇది అప్లై చేసిన హ్యాండ్కి పక్కన ఉన్న హ్యాండ్కి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. చూడండి, మన ఫేస్కి మాత్రం కింద నుంచి పైకి అప్లై చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్కి అయితే మాత్రం ఇలా రౌండ్గా సర్కిల్ లాగా అయితే మసాజ్లా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయాలండి. 15 నిమిషాల తర్వాత చూడండి కొంచెం డ్రై అయిపోయింది. మీకు కడిగి చూపిస్తాను. చూడండి, ఇక్కడ చెయ్యి అంతా కూడా కొంచెం డ్రై అయింది కదా. ఇలా చల్లటి నీటితోనే బాగా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడిగిన తర్వాత ఏదైనా క్లాత్తో నీట్గా తుడిచేసేసి మీకు అయితే చూపిస్తున్నా చూడండి. లెఫ్ట్ సైడ్ ఉన్న హ్యాండ్కి మనం ప్యాక్ అనేది వేసామండి. రైట్ సైడ్ హ్యాండ్ చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ హ్యాండ్ చూడండి ఎలా ఉందో డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది కదా. చాలా అంటే చాలా బాగా మీకు యూజ్ అవుతుంది, ట్రై చేయండి. సింగిల్ వాష్లోనే మీకు రిజల్ట్ ఉంటుంది. బాగా నల్లగా ఉన్నాం అనుకున్న వాళ్ళు వారానికి 2 సార్లు ఈ ప్యాక్ వేసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఈ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఒక్క వాష్లోనే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ప్యాక్ వల్ల మనకి మంగు లేడీస్కి 30+ వచ్చినాయి అంటే చాలామందికి ఇలా పిగ్మెంటేషన్ అనేది ఎక్కువ ఉంటుందండి. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఈ ప్యాక్ని అయితే అప్లై చేయొచ్చు. అలాగే ముడతలు పడి ఫేస్ అంతా డల్గా ఉంది, ట్యాన్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు కూడా ట్రై చేయొచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఈ ప్యాక్ వేసుకోవచ్చు, ట్రై చేయండి.